అయితే ఈ వీడియోలో కనిపిస్తున్న వ్యక్తి పేరు దేశ్ముఖ్ మల్లికార్జున్ సన్ ఆఫ్ కాశీనాథ్ గారు, జౌలోబి గ్రామం. అయితే మిత్రులారా, ఇతనికి ఒక 3000 రూపాయలు రావాల్సి ఉండగా ముగ్గురు కలిసి ఇతనికి బాగా కొట్టడం జరిగిందట. ఇక దాంతో ఈయన బొర్రో అని ఎస్ఐ దగ్గర, పోలీస్ స్టేషన్ దగ్గర పోయినా కూడా అక్కడ పట్టించుకోకపోవడంతో ఇక ఈ వ్యక్తి మన నాయకుడు, ప్రియతమ నాయకుడు నారాయణరావు పటేల్ దగ్గర రావడం జరిగింది. ప్రియతమ నాయకుడు అయినటువంటి నారాయణరావు పటేల్ గారు అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ గారికి, అదేవిధంగా సిఐ గారికి ఫోన్ చేసి ఈ సమస్యను వెంబడి పరిష్కరించాలి, లేకుంటే నేను ఏఎస్పీ గారికి, అదేవిధంగా ఎస్పీ గారికి ఫోన్ చేసి ఈ సమస్యను చెప్పడం జరుగుతుందని అనగానే వెంబడి వాళ్ళు స్పందించి ఈ సమస్యకు పరిష్కరించే విధంగా చేస్తున్నారు. అయితే మన నియోజకవర్గంలో ఉన్నటువంటి నారాయణరావు పటేల్ గారు బడుగు బలహీన వర్గాలకు, అదేవిధంగా పేద మధ్య తరగతి వాళ్ళకు ఉన్నారు అని చెప్పడానికి ఈ వీడియో ఒక ఆదర్శ నిదర్శనం అన్నమాట. ఎందుకంటే నేను కష్టాల్లో ఉన్నా అని చెప్పంగానే ఆ కష్టానికి ఆడ పాలద్రొక్కే విధంగా నారాయణరావు పటేల్ గారు ఇతనికి సపోర్ట్ చేయడం జరిగింది. ఇక అంతేకాకుండా ఈ సమస్య ఒకవేళ వెంబడి పరిష్కారం కాకపోతే ఎస్పీ గారి ద్వారా ఈ సమస్యకు పరిష్కారం చేసే విధంగా చేస్తానని నారాయణరావు పటేల్ గారు చెప్పడం జరిగింది.